Hi అందరికీ, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో soft chapati అలాగే కీమా కర్రీని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కీమాని రెండు మూడు సార్లు వాటర్లో వేసి మంచిగా వాష్ చేసుకొని ఒక స్ట్రెయినర్లో వేసి వాటర్ మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం చెక్క, రెండు లవంగాలు, అలాగే ఒక మూడు ఇలాచీ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర. ఇవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా ఉన్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని అల్లము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కీమాను వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి కీమాని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే అయ్యింది. మూత తీసి చూద్దాము. ఇంకా వాటర్ అలాగే ఉంది. వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఈ కీమాని ఉడికించుకోవాలి. ఈ కీమా ఉడికేలోపు ఇప్పుడు చపాతీలకి పిండిని కలిపి పెట్టుకుందాము. మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఫస్ట్ పిండిని మిక్స్ చేసుకొని వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ సాఫ్ట్గా లేదా మరి గట్టిగా కలుపుకోకుండా చపాతీలు చేయడానికి అనువుగా పిండిని కలుపుకొని ఇలా పైన కూడా ఆయిల్ అప్లై చేసి ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిండి అయితే నానుతూ ఉంటుంది. ఇప్పుడు కీమాని చూద్దాము. కీమాలో అయితే వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం సాల్ట్ అలాగే కారము వేసుకుందాము. నేను ఆల్రెడీ ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కారం యాడ్ చేశాను. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. నాకు కొంచెము సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకని సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని కీమాని ఉడికించుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కీమాని ఉడికించుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా లేదా మటన్ మసాలా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి ఉడికించుకుంటే కీమా అయితే రెడీ అవుతుంది. అంతే అండి, ఈజీగా మటన్ కీమా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు సాఫ్ట్ చపాతీలని ఎలా చేయాలో చూద్దాము. పిండి అయితే ఎంత సాఫ్ట్గా నానిందో చూసారా. ఈ పిండిని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకొని ఇలా చపాతీ సైజులో చపాతీలను ఒత్తుకోవాలి. ఈ చపాతీ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు వైపులా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలా ఒత్తుకొని ప్యాన్ పైన వేసుకొని ఆయిల్ వేసుకొని చపాతీని కాల్చుకోవాలి. ఈ చపాతీల్ని హాట్ బాక్స్లో వేసుకుంటే ఇంకా ఎక్కువసేపు సాఫ్ట్గా ఉంటాయి. మనకు కావాలంటే ఆయిల్ వేసుకొని కాల్చుకోవచ్చు. ఆయిల్ వేయకున్నా కూడా చపాతీలు అనేటివి సాఫ్ట్గా ఉంటాయి. ఇలా సైడ్లు కూడా కాలే విధంగా నిదానంగా చపాతీని కాల్చుకోవాలి.
చపాతీ అయితే కాలింది, పక్కకు తీసేసుకుందాము. ఇలాగే అన్ని చపాతీలని కాల్చుకోవాలి. అంతే అండి, ఈజీగా సాఫ్ట్ చపాతీలు అలాగే మటన్ కీమా అయితే రెడీ అయింది. చూసారా చపాతీ ఎంత సాఫ్ట్గా ఉందో. అంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.